సన్ రైజ్ ఎక్కడ అనుకుంటున్నారా? ఎక్కడో కాదండి, మా జగ్గయ్యపేటకి సమీపంలోని ముత్యాల కృష్ణానదికి అయితే వచ్చేస్తున్నాము. ఈ రోజు పోలి స్వర్గం కదా. అగ్రహారంలో చూడండి ఒత్తులు ఎలా వెలిగించారో. ఇప్పుడు ముత్యాలైతే వచ్చేసామండి మనం. మేము వచ్చేసరికి మా స్విమ్మర్స్ రమేష్ బాబు, చిన్న ఇద్దరు కలిశారు. వాళ్ళిద్దరూ స్విమ్మింగ్ ప్రాక్టీస్ కి అయితే వచ్చారండి. కృష్ణా నదీ తీరం చూడండి, దీపాల వెలుగులో దేదీప్యమానంగా వెలిగిపోతుందండి. ఆకాశం సింధూర కలర్ లో ఆ నదిలో కనిపిస్తుంది చూడండి, అద్దంలో లాగా భలే ఉంది కదా. ఇక్కడైతే పిక్స్ తీసుకుంటున్నాం మేము. వారం క్రితం చలి అయితే పులిలాగా దడిపిస్తుందండి. అంటే చలి బాగా ఉందని మేము ఇంటి దగ్గర స్నానాలు చేసి వచ్చామా. ఈ రోజు అయితే ఇక్కడ చలే లేదండి అసలు. ఈ మధ్య వచ్చిన వర్షాలకైతే ఈ ఆలయం మొత్తం మునిగిపోయిందండి. ఇప్పుడు భలే తేలి ఉంది కదా. నేను అంతకుముందు డిఎస్పి కిషోర్ బాబు గారు పుట్టినరోజుకి వచ్చినప్పుడు చూసినాను, మొత్తం మునిగిపోయి అయితే ఉంది. ఈ రోజు చాలా మంది భక్తులు అయితే వచ్చారండి స్నానాలకి, ఇంకా ఒత్తులు వెలిగించడానికి. ఈ రోజుతో లాస్ట్ అని. ఇంతకీ ఈ రోజు స్పెషల్ ఏంటంటే ఈ రోజు పోలి స్వర్గం అంటారండి. ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందామా? కథ ఏమిటో వివరాల్లోకి వెళదామా? ఒక అత్తగారికి నలుగురు కోడళ్ళంట. కార్తీక మాసం మొత్తం ఆమె ముగ్గురు కోడళ్లతో నదీ స్నానానికి వెళ్లి దీపం పెట్టేదట. చిన్న కోడలు పోలిని మాత్రం ఇంటి పనుల కోసం ఇంట్లోనే ఉంచేదంట. కానీ పోలికి కూడా కార్తీక మాసంలో నదీ స్నానం చేసి దీపం పెట్టాలనే కోరిక విపరీతంగా ఉండేదటండి. రోజు ఎలాగైనా దీపం పెట్టాలని పోలి గట్టిగా అనుకుంది. ఇంట్లో కవ్వానికి అంటుకున్న వెన్నను తీసి పెరట్లో ఉన్న పత్తి చెట్టుతో దూదిని తీసి ఒత్తి చేసి బావి దగ్గర స్నానం చేసి భక్తితో మార్గశిర పాడ్యం రోజున దీపారాధన అయితే చేసింది. దీపాన్ని ఎవ్వరికీ కనిపించకుండా చాకలి బాణతో కప్పిపెట్టింది. ఆ భక్తిని చూసి దేవదూతలు స్వర్గ విమానాన్ని తెచ్చి పోలిని బొందితో స్వర్గానికి తీసుకెళ్లారు. అత్తగారు మిగిలిన కోడళ్ళు అది చూసి ఆశ్చర్యపోయి వెంటనే పోలి కాళ్ళను పట్టుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమై, పోలి ఒక్కరోజైనా నిజమైన భక్తితో దీపం పెట్టింది, అందుకే స్వర్గానికి తీసుకెళ్తున్నాను, మీకు శ్రద్ధ లేకపోవడంతో అడవుల్లో పోవాలి మీరు అని అన్నారు. ఈ కథ భక్తితో వింటే కార్తీక మాసం మొత్తం పురాణ పఠనం చేసినంత ఫలితం అయితే లభిస్తుంది. పోలి స్వర్గం రోజు భక్తితో దీపాలను వెలిగించి నదిలో వదిలితే స్వర్గానికి వెళతామని భక్తుల ప్రగాఢ నమ్మకం. నదీ గర్భంలో మునిగిపోయి తేలుతున్న ఈ శివాలయాన్ని ఇప్పుడు దర్శించుకుందామా మనం కూడా. ఒకే గర్భగుడిలో రెండు శివలింగాలు ఉండటం ఇక్కడ విశేషం అన్నమాట. ఇంకా అయ్యగారు రాలేదండి, తాళం వేసే ఉంది. భక్తులంతా ఇలా బయటనే పూజలు చేస్తున్నారు. నేను కూడా ఇక్కడైతే ఒక దీపాన్ని అయితే వెలిగించాను, శివుడి సన్నిధిలో వెలిగించినట్టుగా ఉంటుందని. ఇప్పటికైతే తెల్లారిపోయిందండి. భక్తులు అయితే ఇంకా వస్తూనే ఉన్నారండి. కొంతమంది స్నానాలు చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు, ఒత్తులు వెలిగించి వదిలేవాళ్ళు వదులుతూనే ఉన్నారు. ఇప్పుడైతే సన్ రైజ్ అంటే సూర్యోదయం అయిందండి. చూడండి ఎంత బాగుందో, సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం. మీరు నమస్కరించుకోండి. ఇప్పుడు మనం పైన ఉన్న ముక్తేశ్వర ఆలయానికి అయితే వచ్చేసామండి. అక్కడ దర్శనం చేసుకొని చెన్నకేశవ స్వామిని దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ ఉన్న అమ్మవారు చూడండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.